tirumala శ్రీవారి దర్శనానికి నడక మార్గం ద్వారా వచ్చే భక్తులకు ttd కీలక మార్పులు చేసింది. భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో వారి సౌకర్యార్థం శ్రీవారి మెట్టు వద్ద ఉన్న దివ్య దర్శనం టోకెన్ల కౌంటర్లను తాత్కాలికంగా అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్ కు మార్చింది. ఈ మార్పు జూన్ 6 శుక్రవారం సాయంత్రం నుండి అమలులోకి వచ్చింది. భూదేవి కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన ఈ కొత్త టోకెన్ కౌంటర్లు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ప్రాతిపదికన ఆధార్ కార్డుతో టోకెన్లు జారీ చేస్తాయి. ఈ మార్పులు భక్తులు గమనించాలని సూచిస్తూ టోకెన్లు పొందిన భక్తులు శ్రీవారి మెట్టు మార్గంలో 1200వ మెట్టు వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్కానింగ్ కేంద్రంలో తమ టోకెన్ స్కాన్ చేయించుకోవాల్సి ఉంటుంది. స్కానింగ్ లేకపోతే దర్శనానికి అనుమతి ఉండదు. అదేవిధంగా SSD టోకెన్లు కూడా భూదేవి కాంప్లెక్స్ లోని కేటాయించిన కౌంటర్ల ద్వారా అందజేయనున్నారు. ఈ మార్పులతో పాటు ttd Bhudevi complex లో మొత్తం 14 కౌంటర్లను ఏర్పాటు చేసింది. వీటిలో 5 కౌంటర్లు దివ్య దర్శనం టోకెన్ల కోసం, మిగతా 9 కౌంటర్లు సర్వదర్శన టోకెన్ల జారీకి వినియోగిస్తారు. బాలాజీ బస్టాండ్ వద్ద షెడ్లలో భక్తులను ప్రాథమికంగా నిలిపించి అక్కడ నుంచి క్యూ లైన్ల ద్వారా టోకెన్ కౌంటర్లకు తరలించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రద్దీ, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చూడడానికి ttd vigilance, police శాఖలతో సమన్వయంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. క్యూ లైన్లలో భద్రత, నీటి సరఫరా, ఎండ నుంచి భక్తులకు రక్షించే షెడ్ల ఏర్పాటు, వర్షం వల్ల ఇబ్బందులు లేకుండా షెడ్లు, ఉచిత బస్సులు వంటి ఏర్పాట్లు చేశారు. అలిపిరి నుండి శ్రీవారి మెట్టు వరకు ప్రత్యేక ఆర్టీసీ బస్సులు నడుస్తున్నాయి. అలిపిరిలో తాత్కాలికంగా ఏర్పాటైన టోకెన్ల కేంద్రాల విషయం గురించి భక్తులు హర్షం వ్యక్తం చేశారు. ttd అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి తెలిపిన మేరకు శాశ్వతంగా శ్రీనివాస మంగాపురంలో టోకెన్ల కౌంటర్లు ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన ఉంది. ఇందుకు భారత పురావస్తు శాఖ నుంచి అనుమతి రావాల్సి ఉంది. ఆ అనుమతి వచ్చే వరకు భూదేవి కాంప్లెక్స్ నుంచి టోకెన్లు జారీ చేస్తారు. ఇక తిరుమలలో భక్తుల రద్దీ తారాస్థాయికి చేరింది. వేసవి సెలవులు ముగింపు దశలో ఉండడం, వీకెండ్ కారణంగా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. శనివారం 29 కంపార్ట్మెంట్లు నిండిపోగా టోకెన్లు లేని భక్తులకు 12 గంటలకు పైగా వేచి ఉండాల్సి వచ్చింది. జూన్ 12న స్కూళ్లు తెరుచుకోనున్న నేపథ్యంలో రద్దీ ఇంకొంతకాలం కొనసాగే అవకాశం ఉంది. మొత్తం మీద భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని మరింత సౌకర్యవంతంగా దర్శనం జరగాలన్న ఉద్దేశంతో ttd ఈ తాత్కాలిక మార్పులు చేసింది. భక్తులు కొత్త మార్పులను గమనించి తమ యాత్రను ముందస్తుగా సజావుగా చేసుకునేలా చూసుకోవాలని సూచించింది ttd.